మీ పిల్లాడు టెన్ టు ఫైవ్ జాబ్ చేసుకుని నెలకు యాభై వేలో లక్షో సంపాదిస్తే గొప్ప. అదే పిల్లాడు ఓ క్రికెటర్ అయ్యి తన్ని తను ప్రూవ్ చేసుకుని ఏడాదికి ఏడు కోట్ల రూపాయల జీతం అందుకుంటే గొప్ప. ఈ ఇరవై ఐదేళ్లలో భారత్ క్రికెట్ ఎదిగిన తీరుకి ఉదాహరణ ఈ జీతం.
Taste Daily. Taste the Daily.
ప్రస్తుతం టీమిండియాలో ఏ ప్లస్లో ఉండే సెంట్రల్ కాంట్రాక్ట్ స్లాట్ ఖరీదు ఏడాదికి ఏడు కోట్ల రూపాయలు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, బుమ్రా లాంటి ఆటగాళ్లు సంపాదిస్తున్న జీతం ఇది. ఇది కాకుండా మ్యాచ్ ఫీజులంటూ ఆడే ప్రతి మ్యాచ్కి అదనంగా డబ్బులు ఇస్తోంది BCCI. ఒక టెస్ట్ మ్యాచ్ ఆడితే పదిహేను లక్షలు సంపాదించుకోవచ్చు. వన్డే మ్యాచ్కి ఆరు లక్షలు సంపాదించవచ్చు. టీ ట్వంటీ మ్యాచ్ ఆడితే మూడు లక్షలు వస్తాయి. ఇంకా యాడ్స్, ఎండార్స్మెంట్స్ వీటికి వచ్చే కోట్లాది రూపాయలు అదనం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కపిల్ దేవ్ వాళ్ళు వరల్డ్ కప్ ఆడే టైంకి వాళ్ళకు మ్యాచ్ ఆడితే పదిహేను వందల రూపాయల ఫీజు మాత్రమే ఇచ్చేది BCCI. రెండు వందల రూపాయలు టీఏడిఏ రోజులో ఇచ్చేవాళ్ళు. అలాంటిది రెండు వేల సంవత్సరం తర్వాత BCCI వెనక్కి తిరిగి చూసుకోలేనంత ఉన్నత స్థాయికి ఎదిగిపోయింది. జగ్మోహన్ దాల్మియా, శరద్ పవార్, శశాంక్ మనోహర్, శ్రీనివాసన్, సౌరవ్ గంగూలీ, ఇప్పుడు ఐసీసీ చైర్మన్గా ఉన్న జైషా. పర్సన్స్ మారారు కానీ పాతికేళ్లలో వీళ్ళందరికీ ఉన్న బిజినెస్ మైండ్ సెట్ ఆటను ముందుకు తీసుకువెళ్తూనే కంప్లీట్ కమర్షియల్గాను గేమ్ని మార్చి క్రికెట్ను కెరీర్గా ఎంచుకునే వారికి కాసుల వర్షం కురిపిస్తుంది. మీ అబ్బాయి లేదా అమ్మాయి మంచి ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటే చాలు అనుకునే స్టేజ్ నుంచి టాలెంట్ ఉండాలే కానీ పద్నాలుగేళ్ల వయసుకే కోట్లు కొల్లగొడుతున్న వైభవ్ సూర్యవంశీ లాంటి ప్లేయర్లను ప్రమోట్ చేసేంతవరకు పేరెంట్స్ మైండ్ సెట్ని మారుస్తోంది. క్రికెట్ ఆడితే కడుపు నిండుతుందా అని ఒకప్పుడు తల్లిదండ్రులు అన్న మాటలు ఈ పాతికేళ్ల కాలంలో పూర్తిగా చెల్లిపోయాయి. టాలెంట్ ఉండాలి, టైం కలిసొచ్చి ప్రూవ్ చేసుకోవాలి కానీ కోట్లు సంపాదించడానికి కావాల్సినంత పుష్కలమైన అవకాశాలు ఇప్పుడు భారత్లో క్రికెట్ రూపంలో అందుబాటులో ఉన్నాయి. అందుకే ఈ పాతికేళ్లలో జరిగిన మార్పులే వీటన్నిటికీ ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పుకోవచ్చు.
Taste Daily. Taste the Daily.